ఈరోజు నిర్మల్ జిల్లా సిర్గాపూర్ రుక్మారెడ్డి గార్డెన్ నందు భారతీయ జనతా పార్టీ నిర్మల్ జిల్లా ఆధ్వర్యంలో నిర్వహించిన సభ్యత్వ నమోదు అవగాహన సదస్సు సమావేశంలో ముఖ్య అతిథిగా ముధోల్ శాసనసభ్యులు పవార్ రామారావు, ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డి మరియు జిల్లా అధ్యక్షులు అంజీ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశంలోనే నెంబర్ 1 స్థానంలో ఉన్న బీజేపీ సభ్యత్వ నమోదును ఈసారి మరింత రెట్టింపు ఉత్సాహంతో కార్యకర్తలందరూ పాల్గొని పెద్ద సంఖ్యలో సభ్యత్వ నమోదు చేయించాలని కోరారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపే ధ్యేయంగా అందరూ కలిసికట్టుగా పనిచేసి నెంబర్ 1 స్థానంలో నియోజకవర్గాన్ని నిలబెట్టాలన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి వారిని బీజేపీ సభ్యులుగా చేర్చుకోవాలని పిలుపునిచ్చారు. సభ్యత్వ నమోదు కార్యక్రమంలో రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా పదాధికారులు, మండలాల అధ్యక్షులు, అసెంబ్లీ కన్వీనర్లు, వివిధ మోర్చాల అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఆ నమోదు కార్యక్రమంలో ఏ పార్టీ కూడా మెంబర్షిప్ లేని మన భారతీయ జనతా పార్టీకి ప్రపంచంలో నంబర్ 1 రావడం మీ అందరు కృషితోనే వచ్చిందని మనం గౌరవంగా చెప్పచ్చు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అంటే కుటుంబ సభ్యులతోని నా నాయన ఎమ్మెల్యే ఉండే, నా ఆయన ముఖ్యమంత్రి ఉండే, నేను కూడా అవుతానేది ఇక్కడ పద్ధతి లేదు. బూత్ మెంబర్ స్థాయి నుంచి మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి కూడా కావచ్చు, దేశంలో ప్రధానమంత్రి కూడా కావచ్చు, ఈ ఏకైక పార్టీ అంటే మన భారతీయ జనతా పార్టీ. వచ్చే సెప్టెంబర్ నుంచి దాదాపు 40 రోజులు మనం సదస్య నమోదు కార్యక్రమం జరుగుతుంది. ప్రతి విలేజ్లో, ప్రతి బూత్లో, అదేవిధంగా ఏదైతే మన రాష్ట్ర అధ్యక్షుడు పిలుపు వరకు ఇక్కడ కొందరు అపాయింట్మెంట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు దాని మీద పరిశీలన చేస్తారు. ఖచ్చితంగా ఆ మెంబర్షిప్ మనకు ప్రతి బూత్కు 200, 250 వరకు చేయాలని రాష్ట్ర అధ్యక్షుంది మనకు ఆదేశం ఉంది. కానీ మనకు నిర్మల్ జిల్లాలో మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో దాదాపు 2,90,000 ఓట్లు వచ్చినాయి. ఈ 2,90,000 ఓట్లు కూడా మనం మెంబర్షిప్ చేయాలని మా కార్యకర్తలకు నా తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎందుకంటే ఏ జిల్లాలో కూడా ఇంతగానో ఓట్లు ఎక్కడ కూడా రాలేదు. మన జిల్లాల మీరు చేసిన కృషి ఇలా మనకు ఓట్లు వచ్చిందంటే మనకు ఒక గౌరవంగా చెప్పచ్చు, మా జిల్లా భారతీయ జనతా పార్టీ జిల్లా అని చెప్పచ్చు. ఇక్కడ మూడో నియోజకవర్గంలో ఇద్దరు శాసనసభ్యులు, తర్వాత కొంత మెజారిటీతోని ఇలా రమేష్ రాఠోడ్ గారు మన దగ్గర లేరు. ఆయన కూడా ఒక 4,000 3,500 ఓట్లతో ఓడిపోవడం జరిగింది. మన దురదృష్టం. ఖచ్చితంగా మీరు అందరు కృషి చేసి మెంబర్షిప్ పూర్తి చేయాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా మన తెలంగాణలో అభయ్ పటేల్ అని ప్రభారి ఇక్కడ రావడం జరిగింది. ఆయన స్ట్రిక్ట్లీ మాకు మీటింగ్లో చెప్పడం జరిగింది, ఎవరైతే బూత్ మెంబర్ నుంచి పనిచేస్తారో ఆ కార్యకర్తకే ఇక్కడ మేము విలువ ఇస్తాము. లేకుంటే నేను బూత్ మెంబర్ ఉన్నా, అధ్యక్షులు ఉన్నా, మోర్చా అధ్యక్షులు ఉన్నా అంటే నడదే చెప్పడం జరిగింది. మీకు కూడా అదే ప్రకారం నేను చెప్తున్నాను. ఈ మెంబర్షిప్ అయిన తర్వాత సదస్య నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథి వచ్చేసిన ఆర్మూర్ ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులు మన నిర్మల్ జిల్లా అధ్యక్షుడు అంజుకుమార్ రెడ్డి గారు, పార్లమెంట్ కన్వీనర్ అయ్యన్న గారు, భూమన్న గారు, మీ అందరు కోరిక వరకే పెట్టడం జరుగుతుంది. దానికోసం మీరు అందరు కృషిపడి కష్టపడి మెంబర్షిప్ చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎవరైతే మెంబర్షిప్ చేస్తారో వాళ్ళే ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్లో ఎలిజిబుల్ అవుతారని మీకు తెలియజేస్తున్నాను. కష్టపడి అందరూ మెంబర్షిప్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.